వాక్యం చూద్దాము. ఆది కాండము 31వ అధ్యాయము 42వ వచనము.
నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసియుందువు.
అబ్రహాము దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ భయపడిన దేవుడు అంట. దేవుడి కోసం ఆయన ఏం మాట్లాడుతున్నాడండి అక్కడ? నేను దేవునికి భయపడేవాడిని అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి భయపడేవారిగా మనం ఉండాలంట. ఆ భయంలో ఉన్న అర్థం ఏంటి? దేవుడికి భయపడాలి అంటే ఏ విధంగా భయపడాలి? వీరు అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ వారు ఎక్కడికి వెళ్ళినా మేము దేవునికి భయపడిన వారము. యోసేపు కూడా చెప్తాడు, నేను దేవునికి భయపడి వారము అని అన్నాడు. అది వాళ్ళలో ఉన్న ఆ భయం ఎట్టిది? ఆ భయంలో ఉన్న భావం ఎట్టిది? ఎటువంటి భయం కలిగి ఉన్నారు వాళ్ళు? ఆ భయంలో ఉన్న భావము, ఆ భయాన్ని వ్యక్తం చేసే రూపము, ఆ భయాన్ని వ్యక్తం చేసే క్రియ, ఆ భయాన్ని వ్యక్తం చేసే తత్వము ఏంటది? ఆ భయాన్ని వ్యక్తం చేయాలి కదండి. భయం ఉంది నీకు, పోలీసుల దగ్గర ఎలా నుంచుంటారండి? ఇలా నుంచుంటారండి అని నుంచుంటారు కదా. అది భయం వ్యక్తం చేస్తారు. యాక్టింగ్ చేయక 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 చాలు చాలు చాలు. అది ఏ భయం? అది యాక్టింగ్ భయం కదా, అంతే కదా. జడ్జి దగ్గరికి వెళ్ళి ఎలా వెళ్తారో తెలుసండి? జుట్టు పెట్టుకుని భార్యను ఈడ్చుకొచ్చి కొట్టేసి, లేకపోతే ఎవరినో జుట్టు కత్తెట్టుకుని నేను రౌడీనని సవాల్ చేసి కత్తెట్టుకు పొడిచి, ఎవడొస్తాడంటే ఆ ఎత్తే నాలుగు ఓ నెల ఉంటాను లోన, మహా ఉంటే 3 నెలలు ఉంటాను, మళ్ళీ 3 నెలలు పోయిన తర్వాత బయటకు వస్తాను, అప్పుడు చూస్తాను అని చెప్పి వెళ్ళినోడు అని నుంచుంటాడు. అది భయం అనుకుంటాం మనం. జడ్జి నవ్వుకుంటాడు. అది భయం కాదు, అది జడ్జికి తెలిసి నట్టెంతున్నాడు ఈడని. అతను ఏం చేశాడో ఆ రిపోర్ట్ అంతా జడ్జి దగ్గర ఉంటుంది. ఆ బుక్ చూస్తూ ఉంటాడు. నడి రోడ్డు మీద 20 మంది చూస్తుండగా 5 సాక్ష్యం చెప్పారు ఇతని కోసం. 5 పోట్లలో ఓ పోటు పొడితే పేగులు బయటకు వచ్చినాయని రాసి ఉంటుంది అక్కడ. ఈ పేగులు బయటకు వచ్చిన వాళ్ళలాగా రాడు, అసలు నాకు తెలియదు, నాకు కత్తి ఎవరు పట్టుకొచ్చి తెలియదు నాకు అని వస్తాడు. జడ్జి గారి దగ్గరికి పిలిచిన నేను, అంటే నేను ఏంటంటే ఇప్పుడు జడ్జి గారు నమ్మేస్తారు అది. జడ్జి గారికి ఎందుకంటే రిపోర్ట్ ఉంటుంది ఆయన దగ్గర, అందరూ అన్నీ రాసి ఉంటాయి. ఈయన చూసి భయపడుతున్నాడు అనుకుంటాడా? మీకు అర్థమవుతుందండి? అంటే భయం ఎందులో చూపిస్తున్నారు? ఎలా? నటనలో. ఎందులోను ఈ లోకపు నటన గతించును అని రాయబడి ఉంటుంది చోట. ఎలా ఉంటుందండి? ఈ లోకపు నటన గతించును. ఆ నటనలో క్రైస్తవుడు ఉండకూడదు, ఆ నటనలో క్రీస్తు బిడ్డ ఉండకూడదు, ఆ నటనలో ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఉండకూడదు, బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఆ నటనలో ఉండకూడదు, దేవుని నమ్ముకుని ఆదివారము ఆచరిస్తున్న బిడ్డల్లో అటువంటి నటన ఉండకూడదు. ఎందుకంటే ఇది లోకపు నటన. అందుకని ముందుగా చెప్పాను నేను. జడ్జి దగ్గర అంత రిపోర్ట్ ఉంటుంది, యేసు ప్రభు దగ్గర నీ రిపోర్ట్ నా రిపోర్ట్ అంతా ఉంటుంది. నువ్వు చేతులు కట్టుకున్నా యేసు ప్రభు తెలిసిపోద్ది, నువ్వు జేబులో పెట్టుకున్నా తెలిసిపోద్ది, కాలు మీద కాలేజ్ కూర్చున్నా తెలిసిపోద్ది. మంచి ఏదో చెడేదో గ్రహించగల హృదయ రాశి ఎరిగిన దేవుడు యేసుక్రీస్తు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి.
మీకు అర్థమవుతుందా ప్రియమైన? జడ్జి దగ్గరే రిపోర్ట్ ఉంటే నీ రిపోర్ట్ యేసుప్రభు దగ్గర ఉండదండి, మస్తు ఉంటుంది. అంచేత మనము మనిషిని నడకను చూసి ఎంత స్టైల్ రీడ్గా అనుకుంటాం. అది స్టైలో లేకపోతే అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందో మనకు తెలియదు. మన స్వభావంతో ఇతరులకి పేర్లు ఎట్టేస్తూ ఉంటాం. వాళ్ళు కూర్చునే విధానాన్ని బట్టి ఎంత గర్వమో అనుకుంటాం. జీన్స్ని బట్టి కూడా బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. అంత మాత్రాన వారిలో చెడు ఉందని, గర్వం ఉందని, అహం ఉందని మనం ఎంచుకోకూడదు ప్రియమైన వాళ్ళ. నటన వేరు, జీవితం వేరు. భయము, ఆ భయం ఎట్టిది? ఈ భక్తులు చూపించింది, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు చూపించిన ఆ భయంలో ఉన్న భావం ఏంటి ఒకసారి మనం చూడగలిగితే ప్రియమైన వాళ్ళరా, 22వ అధ్యాయము ఆదికాండము 12వ వచనం.
అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను.
దేవునికి స్తోత్రము. అబ్రహాముకి కుమారుడు పుట్టాడంటండి. ఆ కుమారుడు అంటే అబ్రహాముకి చాలా ఇష్టము. ఆ ఇష్టమైన కుమారుడుని దేవాతి దేవుడు, తండ్రి అయిన దేవుడు అబ్రహాంతో సెలవిచ్చిన మాట ఏంటంటే, నీకు ఇష్టుడైన ఆ కుమారుణ్ణి బలివ్వమని దేవాతి దేవుడు సెలవిచ్చాడు. ఆ మాటకి ఏ తండ్రి అయినా అల్లాడిపోతాడు, అవునా కాదండి? తీసుకెళ్ళి అప్పచెప్పడం ఒక రీతి, ఆయనే కట్ల మీద పడుకోబెట్టి ఆయన కొడుకుని ఆయనే బలి ఇవ్వడం అనేది చాలా భయంకరమైన పరిస్థితి, చాలా బాధాకరమైన విషయం, అవునా కదా? అటువంటి బాధాకరమైన విషయాన్ని దేవుడు చెప్పాడు. ఇతరులు అయితే ఏమనుకుంటారండి, అబ్రహామే కాకుండా అబ్రహాములో ఉన్న భయమే లేకుండా ఉంటే ఇదేం దేవుడమ్మా, నేను బ్రతికితే పిల్లాడు కోసం, నేను బతికితే కుమారుని కోసం, ఆ కుమారుని నేను బలిచ్చేయమంటున్నాడు. పోనీ ఎక్కడికైనా తీసుకెళ్ళి ఎవరికైనా ఇచ్చేయమన్నా, అది అడవులు వదిలేసి వచ్చేయమన్నా, ఎక్కడ వదిలేసి వచ్చేయమన్నా ఏదో బాధకు పెడతాం. కానీ నన్నే బలిమ్మంటున్నాడు, నేనే కట్ల మీద పడుకోబెట్టి నా కుమారుని నేను బలి ఇవ్వడం అనేది ఎక్కడన్నా సాధ్యమా? ఇదేం దేవుడు అని దేవుని తిట్టుకుంటారా లేదా చెప్పండి? తిట్టుకోరా? పిల్లలకి అత్తమాట తరుచుగా జ్వరం వచ్చిందనుకో, ఏమమ్మా ఉన్నాడో లేదో తెలుస్తుంది మాకున్నా. ఒక అతను పెద్ద పెద్ద సభలు ఎట్టేవారు బయట. ఇప్పుడు అతనికి మొదటి భార్యతోనూ విడాకులు అయింది. రెండో భార్యని మళ్ళీ చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు ఆయన. తర్వాత అతను అది సువార్త ప్రకటిస్తున్నాడు, సభలు ఎట్టుకుంటున్నాడు, దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు కదా. రెండో ఆవిడ కూడా చనిపోయింది. ఇంకా ఎలాగా ఆవిడ చనిపోయింది కదని, ఇలా జరిగిందంట కదని తెలిసిందండి అని అంటే, అదే రవి నీకు డౌట్ అడుగుతాను, నువ్వు కూడా మారు మనసు పొందావు కదా, నేను డౌట్ అడుగుతాను, దేవుడు అన్నవాడు ఉన్నాడా అన్నాడు. నా మనసులో పుట్టిన ఆలోచన ఏంటో తెలిసినప్పుడు, మరి ప్రకటించింది నువ్వే, వాల్ పోస్టులు వేసుకున్నది నువ్వే, అందరినీ రప్పించింది నువ్వే, మైక్ పెట్టించింది నువ్వే, సౌండ్ సిస్టమ్ పెట్టింది నువ్వే, దేవుడు ఉన్నాడని, ఈ లోకం శాశ్వతం కాదని చెప్పింది మీరే, దేవుడు ఉన్నాడా అని అడిగాడు.
అంటే అతని కష్టం వచ్చినప్పటికీ, అతని బాధ కలిగినప్పటికీ, తన కుటుంబంలోనూ తనకిష్టమైన ప్రేమ గల భార్య చనిపోయిన తర్వాత అతనికి ఏమైందండి? దేవుడే లేడనుకోండి. అర్థమైందా? అంటే మనకు కష్టం వచ్చినప్పటికి ఏమవుతుందండి? దేవుడు లేడని చెప్తున్నాం, అవునా కదా? మనకు బాధ కలిగినప్పుడు దేవుడు లేడని చెప్తున్నాం. కానీ అబ్రహాము, దేవునికి భయపడిన అబ్రహాము, దేవునికి భయపడిన ఇస్సాకు, దేవునికి భయపడిన యోసేపు, యాకోబు, వీళ్ళందరూ కూడా వారు ఎదురు సమాధానం చెప్పలేదంట. ఆ భయం ఎట్టిది, ఆ భయంలో ఉన్న భావం ఏంటి, ఆ భయానికి ఉన్న క్రియ ఏంటి అని అంటే, క్రియారూపంలో అబ్రహాము చేసింది ఏంటో తెలుసండి? త్యాగము. చెప్పలు కూడా దేవుని మహింపరుద్దాం. అబ్రహాము చేసింది ఆ భయంలో ఉన్న ఆ యొక్క భావం ఏంటంటే త్యాగము. ఆ భయానికి ఉన్న క్రియ ఏంటంటే త్యాగము. తన కుమారుణ్ణి తన బలి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు ఎవరో? అబ్రహాము. దేవునికి స్తోత్రం చెప్పండి. దాన్ని ఏమంటారండి? త్యాగమే కదా, అవునా కదండి? త్యాగం. త్యాగం అంటే ఏంటంటే అర్థం, ఏదైనా నీ కొరకు చేస్తానని అర్థం. ఏంటి మనం ఏమని పాడుతున్నారండి ఇప్పుడు? నువ్వేదైనా అని పాడుతున్నారు. నేను ఏదైనా నీ కొరకు చేయగలుగుతాను అని పాడితే కనుక ఆ పాటకే నేను ఏదైనా చేయగలుగుతాను నీ కోసం, ఎవరి కోసం అని మనం అనాలా? అబ్రహాం అన్నాడు ఆ మాట. అబ్రహాం అన్నాడు, ఏదైనా చేయగలను నీ కోసం. ఆయనకున్న భయం ఎట్టిది? త్యాగపూరితమైనది. ఆ అబ్రహాము కుటుంబాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు, కనుక్కున్న బిడ్డని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. దేవుని కొరకు ఏదైనా చేయడానికి త్యాగశీలిగా ఎంచబడిన అబ్రహాముని బట్టి ఒకసారి చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు త్యాగశీలి అయి ఉండాలి, దేవుని కొరకు త్యాగం చేయాలి. అది భయము. కుటుంబం చాలా ఇంపార్టెంట్. ఏంటంటే కుటుంబం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ కుటుంబానికి ఇవ్వాలంట, అవునా? అసలు యేసు ప్రభు ప్రాణం విడిచిందే ఎవరి కోసమండి? సంఘం కోసం. యేసు ప్రభు ప్రాణం విడిచింది ఎవరి కోసమండి? సంఘం కోసం. ఇది కట్టాలనే. ఇది దీనికి సంఘానికి ఏం పేరెట్టాడండి యేసు ప్రభు? రాజ్యం. ఇదే ఆయన రాజ్యం. ఈయన ఈ రాజ్యంలో ఆయన కట్టడాలు నెరవేర్చబడుతున్నాయి. అంటే భూమి మీద పరలోక రాజ్యము సిస్టమ్ అంతా కూడా నెరవేర్చబడుతుంది. పరలోక రాజ్యం యొక్క నియమము, నిబంధనలు దేవుని యొక్క సంఘంలో, క్రీస్తు యొక్క సంఘంలో నెరవేర్చబడుతున్నాయి. పరలోక రాజ్యంలో ఏ నీతి కలిగి ఉండాలో, పరలోక రాజ్యంలో ఏ విధంగా ఆరాధించాలో, పరలోక రాజ్యంలో దేవునికి ఎలా భయపడాలో సమస్తము సంఘంలో ఉంది కనుక దీన్ని రాజ్యంగా పోల్చాడు. ఈ రాజ్యం కట్టడానికే ఆయన ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కుటుంబం అంతా రక్షించబడుతుందని ఎవరో గ్యారంటీ చెప్పలేరు. మనం ట్రై చేస్తాం అంతే. కుటుంబంలో భార్య భర్త అంటే చిన్న కుటుంబం చెప్తున్నాను. పిల్లలు ఎంతమంది అండి?
నలుగురు. ఇంకా ఎంతమంది అయినా కనుక్కోండి, అది వేరే విషయం. నలుగురు. ఈ నలుగురు కూడా పరలోక రాజ్యం వెళ్తారని ఎవరు గ్యారంటీ ఇస్తారు చెప్పండి? ఈ నలుగురిలో కూడా ఏర్పాట్లో ఉన్నారని, దేవుని ప్రణాళికలు ఉన్నారని ఎవరు గ్యారంటీ ఇస్తారండి? లేదు ప్రియమైన. అది నీ తాపత్రయము, నీ ప్రయాస, నా ప్రయాస. దేవుని యొక్క ప్రణాళికలోకి రావడానికి మనము నిత్యము వారి కొరకు ప్రార్థన చేయడం తప్ప మన చేతిలో అధికారము లేదు. అంచేత మన కుటుంబం కొరకు ప్రార్థన చేయడమే. కానీ నువ్వు ఇవ్వాల్సింది ప్రయారిటీ ఎవరికి? దేవునికి. దేవునికి స్తోత్రం చెప్పండి. కుటుంబాన్ని విడిచిపెట్టాడు అబ్రహాము. అతను కనుక్కున్న బిడ్డను పక్కన పెడతండి. ముందు ఎవరిని విడిచిపెట్టి వచ్చాడు అతను? ఎవరి మాట? దేవుని మాటకి త్యాగం చేశాడు. ఎవరిని? ఆ ఊరిని త్యాగం చేశాడు ఆయన. ఆయన చిన్నప్పటి నుంచి బ్రతికిన ఆ ప్రాంతాన్ని త్యాగం చేశాడు ఆయన. తన తల్లిదండ్రులను, తనతో పుట్టిన అందరినీ కూడా త్యాగం చేసి దేవుడు తెలియని ప్రాంతంలోకి రమ్మంటే ఒక దేవుడు పిలిచాడని అందరినీ విడిచిపెట్టి వచ్చాడు. అది భయము. ఆ భయంలో ఉన్నది త్యాగము. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము అందరినీ విడిచిపెట్టి వచ్చాడు. ఎక్కడికో ప్లేస్ తెలియదు, అయినప్పటికీ కూడా వచ్చాడంటే ఆ భయం ఎట్టిది? నువ్వెక్కడంటే అక్కడే, నువ్వు ఎలాగంటే అలాగే, నువ్వేం చెప్తే అదే. దేవుడు పెట్టిన ఆ భయాన్ని, ఆ భయంలో ఉన్న త్యాగాన్ని ఎవరు చేయట్లేదని చెప్పడానికి నేను చెప్తున్నాను ఈ మాట. ఇస్మాయేలు భవిష్యత్తు అబ్రహాముకు తెలుసా అంటున్నాను ప్రియమైన వాళ్ళ. తెలుసా? అడవిలో అరణ్యంలో విడిచిపెట్టి వచ్చాడు. ఇస్సాకు భవిష్యత్తు అబ్రహాముకు తెలుసా అని అడుగుతున్నాను. అతను మనసుకి ఇచ్చిన మాట ఏంటో తెలుసా మీకు? నీవు నా కొరకు జీవింతే నీ కుమారుడు భవిష్యత్తు ఉన్నతమైన స్థితిలో నడిపించనన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు త్యాగం చేయముందు నా కొరకే జీవించు, నాకేదైతే అవసరం ఉందో అది నిన్ను అడుగుతాను, అది నువ్వు చెయ్యాలి ఖచ్చితంగా. కాదు లేదు అనకుండగా, రేపు మాపు అనకుండగా, చెప్పిన వెంటనే మోకరించి ప్రార్థన చేయాలి, చెప్పిన వెంటనే నువ్వు ఆ పనిలో పాలు పంచుకునే వాడిగా ఉండాలి అని అబ్రహాంతో నిబంధన చేసుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ పిల్లల భవిష్యత్తు, నీ భవిష్యత్తు, నీ తరతరంలో భవిష్యత్తు నా చేతిలో ఉన్నదన్న దేవత దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి అయిన దేవుడు, అబ్రహాం భయపడుతున్న దేవుడు ఏం చెప్పాడు? నీ భవిష్యత్తు, నీ కుటుంబ భవిష్యత్తు, నీ తరతరముల నీ యొక్క కుటుంబ భవిష్యత్తు నా చేతిలో ఉంది, నువ్వు భయపడక నేను చెప్పించే అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇస్సాకు భవిష్యత్తు ఎవరించారండి? నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు దేవుడు ఎంచాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాం దగ్గర పనిచేసే వ్యక్తి ఎవరినైనా ఎలియాజరు సాక్ష్యం చెప్తున్నాడు. ఎక్కడికి వెళ్ళి? అబ్రహాము ఎవరిని విడిచిపెట్టి వచ్చాడండి దేవుని కొరకు? కుటుంబాన్ని, తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చాడండి. వారి మీద బెంగ లేదు, వారి మీద ఎటువంటి ఆలోచన లేదు. దేవుడి మీద పెట్టుకున్నాడు మనసుని, దేవుని వైపే చూశాడు ఆయన. దేవుడు ఏం చెప్తే అదే చేస్తున్నాడు. ఆ పనిలోనే మునిగిపోయి ఉన్నాడు. కానీ వాళ్ళ కుటుంబం, తండ్రి కుటుంబం కొరకు ఆలోచించలేదు అబ్రహాము. కుమారుడు కొరకు కోడలు తీసుకురావాలని ఎలియాజరుని పంపినప్పుడు ఆ ఊళ్ళందరూ ఏమనుకుంటారండి? నేను అబ్రహాం దగ్గర నుంచి వచ్చానండి అని అంటే, మా అబ్రహాం ఉన్నాడా, తిన్నాడా, ఎవరినో నమ్ముకుని వెళ్ళిపోయాడు, ఇక్కడి నుంచో పూసు పుల్ల కూడా పట్టుకెళ్ళలేదు, ఏది ఇచ్చినా పట్టుకెళ్ళలేదు, దేవుడు పిలిచాడని వెళ్ళిపోయాడు అమ్మా ఎర్రుబాగులోడు, ఎక్కడున్నాడో ఎలా తిన్నాడో అన్నాడు. నిన్ను కాదు కదా, నీ కుటుంబం కాదు కదా, నీ ఊరిని పెంచి ఇలా ఉన్నాడమ్మా అన్నాడు అంటే ఎలియాజరు. దేవునికి స్తోత్రం చెప్పండి. నేనే కాదు, నాలాంటి 100 మందిని నీ ఉంటే నీలాంటి ఊరిని కూడా పెంచే పరిస్థితులుగా దేవుడు తీసుకొచ్చాడు. అంత భవిష్యత్తునిచ్చాడు. ఆయన త్యాగం చేశాడు మిమ్మల్ని. ఆయనకి నీ ఒక ఊరు ఊరే రాసి ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన బ్రతికినంత కాలమును, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ సంతానానికి చక్కటి దేశాన్ని ఇస్తానని కూడా మాట ఇచ్చాడు ఆ దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి అని సాక్ష్యం ఇచ్చాడంట. ఆ ఊర్లో ఎలా ఉంటుందండి? ఆ మాటలు విన్న అమ్మాయికి ఎలా ఉంటుందండి? అరెపకాకి, ఏ మా మాంగారు త్యాగం చేశాడా, నేను కూడా త్యాగం చేస్తాను అన్నదంట. దేవునికి సపోర్ట్ కూడా దేవుని మహిమపరచాను. ఏం త్యాగం చేస్తామమ్మా అన్నది. ఇంకెప్పుడు నువ్వు రమ్మనుకో, నేను అక్కడికి వెళ్ళిపోతాను అన్నదంట. దేవుని స్తోత్రం చెప్పండి. నేను దేవునితోనే ఉంటాను, ఆ దేవుని బిడ్డలతోనే ఉంటాను, ఆ దేవునికే చక్కటి బిడ్డలను అందిస్తాను నేను, ఆ దేవుని వారసత్వాన్ని పెంచడానికి వెళ్తున్నాను, దేవుని వారసత్వం వైపు నడిపింపడతాను, దేవునికి భయపడి నా కుటుంబాన్ని త్యాగం చేసి నా కుటుంబం, నా భవిష్యత్తుని ఎన్నుకుంటాను నేను అన్నదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు మన భవిష్యత్తుని ఎన్నుకోవాలి. నీ భవిష్యత్తుని ఎన్నుకోవడానికి నువ్వు ఎక్కడికి రావాలండి? దేవుని దగ్గర రావాలండి. ఎలా రావాలండి? నటనతో కాదు, భయంతోనూ. ఆ భయంలో ఏముండాలండి? త్యాగం ఉండాలా. ఆ త్యాగం నిన్నేమవుతుంది? నీకు భవిష్యత్తుని చూపించా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆది కాండము 42:18.
మూడవ దినము యోసేపు వారిని చూసి, నేను దేవునికి భయపడువాడను, మీరు బ్రతుకునట్లు దీన్ని చేయుడి.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. నేను దేవునికి భయపడేవాడిని. యోసేపు దేవునికి భయపడ్డాడు. యోసేపు భయపడిన భయంలో ఏం కనపడుతుంది మీకు? ఎవరికైనా కనపడుతుందా? అందుకనే ప్రభు అన్నాడు, మనోనేత్రాలు తెరవబడాలన్నాడు. ఏమన్నాడు? మనోనేత్రాలు ఏముందండి? మిషన్ ఉందండి. మనోనేత్రాలు ఏముందండి? మిషన్ ఉంది. ఆ మనోనేత్రాలు తెరవబడాలి మనకి. మనోనేత్రాలు తెరవబడితే యోసేపు భావం తెలుస్తుంది, యోసేపు భయపడే భావం తెలుస్తుంది మనకి. యోసేపు ఏం చెప్తున్నాడు? నేను దేవునికి భయపడి వాడిని, ఎవరిని మోసం చేసేవాడిని కాదన్నాడు అంటే. చెప్పలు కూడా దేవుని భయపరచండి. అన్నలందరినీ ఇక్కడ ఉండమన్నాడు. అందులో ఒకరిని నిలమన్నాడు. ఒకరిని నిలమని మీ తమ్ముని తీసుకురండి అన్నాడు. నువ్వు మీ తమ్ముని తీసుకొచ్చే వరకు కూడా మీ అన్నలకి ఏమి జరగదు, ఎందుకంటే నేను దేవునికి భయపడి వాడిని, నేను మోసం చేయను, ఇచ్చిన మాటకు నిలబడతాను అన్నాడు అంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆ భయంలో ఏముందండి? ఇచ్చిన మాటకే నిలబడ్డాడు. భయం ఉన్నవాడు మోసం చేయడంట. యేసు ప్రభు మీద భయం ఉన్నవాడు, దేవత దేవుని మీద భయం ఉన్నవారు మోసం చేయరంట. యేసు ప్రభు మీద భయం ఉన్నవారు ఏం చేయరండి? మోసం చేయరంట. నీ మాటలో మోసం ఉండకూడదు, నీ ఆలోచనలో మోసం ఉండకూడదు, నీ వ్యాపారంలో మోసం ఉండకూడదు, నీ యొక్క డ్యూటీలో మోసం ఉండకూడదు, నీ చేతి పనిలో మోసం ఉండకూడదు, నీ యొక్క ప్రవర్తనలో మోసం ఉండకూడదు, నీ యొక్క స్నేహంలో మోసం ఉండకూడదు, నీ యొక్క కుటుంబంలో మోసం ఉండకూడదు. ఈరోజు కుటుంబీకుల్లో కూడా మోసం ఉంది. మోసం అనేది నీలో ఉండకూడదంట. అది భయంలో ఉన్న రెండో భావం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని మీద ఉన్న భయము మోసం చేయనివ్వదంట. దేవుని మీద ఉన్న భయము నువ్వెక్కడికి వెళ్ళినా ఎవరిని కూడా మోసం చేయలేవంట, చేయనివాడంట. నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి మోసం చేయని వాడికి రాజుస్థానము. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే రాజుస్థానం ఎందుకని అన్నానో తెలుసా? మోసం చేయని గుణం నీలో ఉంటే, మోసం చేయని ఆలోచన నీలో ఉంటే, నువ్వు ఎవరిని కూడా మోసం చేయకూడదు అని నువ్వు నిర్ణయించుకుంటే నువ్వు రాజు లెక్క అని ఎందుకు చెప్పగలుగుతున్నానో తెలుసండి? ఆయన అక్కడ రాజు అయ్యాడు. ఎందుకో తెలుసండి? అతను ఫరోను కూడా మోసం చేయలేదు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. మోసం చేసే ఆలోచన పుట్టదంట దేవుని మీద భయం ఉన్న వారికి. ఎందుకంటే నువ్వు నిన్ను మోసపుచ్చే ఆలోచన నీలో పుట్టకుండా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను యథార్థంగా నడిపించగలుగుతాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి ప్రియమైన వారులారా. ఈ భయంలో మూడో అర్థం ఏంటో తెలుసండి? నేను యజమానుడికి నమ్మకస్తుడిగా ఉంటాను నేను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. యోసేపుతో చెడ్డగా మాట్లాడుతుంది ఎవరో పోతీఫరు భార్య. మాట్లాడుతుంటే యోసేపు తనకు చెప్తున్నాడు ఏమని? నా యజమానుడు నాకు ఇల్లంతటిని నాకు చెప్పాడు. ఏమో చెప్పాడండి? ఇల్లంతటిని నాకు చెప్పాడు. నిన్ను తప్ప నాకు ఇల్లంతటిని నాకు చెప్పాడు కనుక ఆ ఇల్లంతటిని శుభ్రం చేసే బాధ్యత, ఆ ఇల్లంతటిని సరిచేసే బాధ్యత, ఆ ఇల్లంతటిని నడిపించే బాధ్యత, ఆ ఇల్లంతటిని క్రమంగా నడిపించే బాధ్యత నాకు ఉంది. కానీ నీ మీద నాకు ఎటువంటి అధికారము లేదు. నిన్ను నడిపించడానికి కానీ, నీకు బుద్ధి చెప్పడానికి కానీ, నిన్ను గద్దించడానికి కానీ, నీతో ఏకీభవించడానికి కానీ నాకు నా యజమానుడు అధికారం ఇవ్వలేదు కనుక నాకు అప్పచెప్పిన పనికి నమ్మకస్తులుగా జీవిస్తాను. నాకు దేవుడంటే భయం కనుక దేవునికి నేను నమ్మకస్తులుగా ఉంటాను, నా యజమానుడికి నేను నమ్మకస్తునిగా ఉంటాను అన్నాడంట యోసేపు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఇచ్చిన దాని మీద నమ్మకం ఉండాలి, ఇచ్చిన భర్త మీద నమ్మకం ఉండాలి. ఉండదా? ఇచ్చిన భర్త మీద నమ్మకం ఉండదు చాలా మందికి, ఇచ్చిన భార్య మీద నమ్మకం ఉండదు చాలా మందికి, ఇచ్చిన బిడ్డల మీద నమ్మకం ఉండదు చాలా మందికి. ముందు దేవుడు ఇచ్చిన బిడ్డలను కానీ, ఇచ్చిన భర్తను కానీ, ఇచ్చిన భార్యను కానీ, ఇచ్చిన తల్లిదండ్రులు కానీ ముందు నమ్మాలంట. మనం ఏం చేయాలండి? అసలు నమ్మకం అనేది ఉండదు మనకి. తల్లిదండ్రులు మోసం చేయడానికి ట్రై చేస్తాం, భార్య భర్తని, భర్త భార్యను మోసం చేయడానికి ట్రై చేస్తాం, ఇంట్లో పిల్లల్ని మోసం చేయడానికి ట్రై చేస్తాం. ప్రతిదీ కూడా మనము మోసం చేయడానికి ట్రై చేస్తాం. నమ్మకత్వంగా ఉంటానని దేవునికి భయపడి నాకు వీళ్ళు నాకు చెప్పాడు. చెప్పలు కూడా దేని భయపరచండి. నేను నమ్మకత్వంగా ఉంటానని చెప్పిన నాకు, నీటి మీద నమ్మకత్వంగా ఉంటానని చెప్పిన నాకు ఈ యొక్క BERACAH PRAYER TOWER ఇంటిని నాకు అప్పచెప్పాడు. అంచేత నేను నమ్మకస్తులుగా జీవించాలి. దేవుడు మనందరి భవిష్యత్తుని అనుగ్రహించాలి మనకు. దేవుని స్తోత్రం చెప్పండి. భవిష్యత్తుని చూపించింది దేవుడు. దేవుని దగ్గర మనం ఎలా ఉండాలండి? త్యాగం చెయ్యాలా. లూకా సువార్త 1:50 రాసుకోండి. మరియ గారు ఏమైందండి? ఆమె కన్యగా ఉండిపోయిందంట. ఎంత త్యాగం చేసిందో సార్ ఆలోచించండి. ఆయన యందు భయభక్తులు కలిగి వారు కనికరం పొందుతారంట. అంటే మరియా దేవుని అంటే భయం అంట మరియాకి. భయంలో ఉన్న భావం ఏంటండి? ఆమె త్యాగం చేసింది తన జీవితాన్ని. ఏం చేసిందండి? త్యాగం చేసింది, కన్యకగా ఉండిపోయింది.
కన్యక ఉండడం అంటే ఎంత ప్రమాదం తెలుసండి. బైబిల్ చెప్తుంది, యవనస్తులు తొట్టిల్లక మానరు. యవనస్తులు ఖచ్చితంగా తొట్టిల్తారంట. యవన ప్రాయంలో ప్రతి ఒక్కరు తొట్టిల్తారంట. ఏదో పొరపాటు చేస్తూనే ఉంటారంట. అయితే ఆ పొరపాటు చేయకుండా దేవుని కొరకు ఆ యొక్క శరీరాన్ని, ఆ దేహాన్ని కాపాడుకుంటూ తన ఆత్మని పరిశుద్ధంగా, పరిశుద్ధాత్మ తనలో చెల్లిపోకుండా పరిశుద్ధాత్మ దేవుడు మరి తనలో గర్భం ధరించలాగున ఆమె కన్యకగా ఎదురు చూసిందంటే తన జీవితాన్ని త్యాగం చేసింది, రోజులు త్యాగం చేసింది, దినాలు త్యాగం చేసింది, తన ఆ ఉల్లాసంగాను ఆనందంగా గడపవలసిన ఆ వయసును త్యాగం చేసింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఆ భయంలో త్యాగం ఉంది. తనతో పాటు ఉన్నవారు కూడా చక్కగా పార్కులకి షికార్లకి వెళ్ళేవారు. అయితే మరియా ఎక్కడికి వెళ్ళకుండా నిత్యము ఏ టైంలో పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు, ఏ టైంలో పరిశుద్ధాత్మ దేవుడు గర్భం తెరుస్తాడు, ఏ టైంలో ఆ పరిశుద్ధాత్ముడు నన్ను ప్రేరేపిస్తాడు, ఏ టైంలో పరిశుద్ధాత్ముడు నన్ను దర్శిస్తాడని ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి జీవితాన్ని, కాలాన్ని త్యాగం చేసిన గొప్ప త్యాగశీలి మరియా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి భయపడిన వాడు కుటుంబాన్ని త్యాగం చేయగలుగుతాడు. దేవునికి భయపడిన వాడు తన జీవితాన్ని త్యాగం చేయగలుగుతాడు. దేవునికి భయపడిన వాడు నమ్మకస్తుగా ఉండగలుగుతాడు. దేవునికి భయపడిన వాడు ఎవరిని కూడా మోసం చేయడు. దేవుని భయపడిన వాడు త్యాగం చేస్తాడు. దేవునికి భయపడినవాడు త్యాగం నేర్పుతాడు. దేవునికి భయపడినాడు మోసం చేయడు. దేవునికి భయపడిన వాడు మోసంలోకి నింపడు ఎవరినైనా కూడా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి భయపడిన వాడు నమ్మకంగా ఉంటాడు. దేవునికి భయపడిన వాడు నమ్మకత్వంలోకి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సూత్రాలు మనం నేర్చుకోగలగాలి. దేవునికి భయపడి జీవింతే నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు దేవుడు చక్కగా నడిపిస్తాడు. ఆశీర్వదించి దేవుని దగ్గర మోకరించి మనందరం ప్రార్థన చేద్దాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక.